Hi friends, welcome to Cric 360. BCCI వాళ్ళు రిటెన్షన్ రూల్స్ అనౌన్స్ చేసినప్పటి నుంచి చాలా ఫ్రాంచైజీస్ ఎవరిని రీటైన్ చేసుకోవాలి, ఎవరిని ఆక్షన్లో వదిలేయాలి, ఎవరిని ఆర్టీఎంలో ఉంచుకొని తీసుకోవాలి అని తెగ తలలు పట్టేసుకుంటే మన ఎస్ఆర్హెచ్కు మటుకు అలాంటి టెన్షన్స్, తలనొప్పులు ఏవి లేవు భయ. సింపుల్గా ప్లేయర్స్ని రీటైన్ చేసుకోవచ్చు అండ్ దాంతోపాటు మంచి పర్స్తోనే ఆక్షన్లోకి అయితే వెళ్ళొచ్చు. అదేలాగో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇక 18 క్రోర్స్ ప్రైస్ బ్రాకెట్లో ఎవరిని రీటైన్ చేసుకోవాలి అంటే ప్యాట్ కమిన్స్. ఇందులో నో డౌట్స్ భయ. అసలు మన టీం లాస్ట్ 10 ఇయర్స్లో 2024 మినహాయిస్తే 2 సార్లు ఫైనల్స్కి రీచ్ అయింది అండ్ దాని తర్వాత చాలా తక్కువ సార్లు మాత్రమే ప్లే ఆఫ్స్కి రీచ్ అయింది. ఇన్ఫ్యాక్ట్ 2021, 22, 23 ఆ 3 సీజన్లు ఎస్ఆర్హెచ్ అయితే బాటమ్ ఆఫ్ the టేబుల్లో ఫినిష్ చేసింది. బట్ ఎప్పుడైతే ప్యాట్ కమిన్స్ కెప్టెన్సీ పగ్గాలు చేపట్టాడో 2 చక్రాల సైకిల్ లాగా ఉన్న మన టీంని 4 చక్రాల రోల్స్ రాయ్స్ రేస్ కార్ లాగా మార్చి 2024లో ఫైనల్ దాకా తీసుకెళ్లాడు. అఫ్ కోర్స్ జస్ట్ ఒక్క అడుగు దూరంలో కప్పు కోల్పోయినప్పటికీ ప్యాట్ కమిన్స్కి అయితే తప్పకుండా క్రెడిట్ ఇవ్వాలి. టీంని చాలా అద్భుతంగా నడిపించాడు. సో ఇలాంటి ప్లేయర్ని ఆక్షన్లోకి వదిలేస్తే ఈజీగా 18 కోట్ల పైన వెళ్ళిపోతాడు. అండ్ మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఆల్రెడీ ఒకసారి ప్యాట్ కమిన్స్ కోసం 20 కోట్ల వరకు వెళ్ళారు. సో ఈసారి 18 కోట్లకు రీటైన్ చేసుకోవడం అంత పెద్ద కథ అయితే కాదని నాకు అనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా ఓవరాల్ 20 కోట్లు ఇస్తే అందులో 18 కోట్లు క్యాప్టెన్సీ స్కిల్ చూసే ఇచ్చాము. వాళ్ళు జస్ట్ 2 కోట్లు ఏమో బౌలింగ్ కోసం స్పెండ్ చేసినట్లు. ఎందుకంటే Pat Cummins not reputed to his bowling, just captaincy కోసమే కదా తను రీటైన్ చేసుకున్నాం. బట్ బౌలింగ్లో కూడా not bad at all. Last సీజన్లో 16 మ్యాచెస్లో 18 వికెట్స్ తీసుకున్నాడు. ఎకానమీ కూడా 8.75 ఉంది. డెత్ ఓవర్స్లో బౌల్ చేసే బౌలర్కి ఈ మాత్రం ఎకానమీ అంటే ఒప్పుకోవచ్చు. తప్పకుండా రీటైన్ చేసుకుంటే ఈసారి కూడా ఎస్ఆర్హెచ్ని పరుగులు పెట్టిస్తాడు. ఇక 14 క్రోర్స్లో ఎవరిని రీటైన్ చేసుకోవాలి? 14 క్రోర్స్లో ఎవరిని రీటైన్ చేసుకోవాలి అంటే ఇందాకే ఎస్ఆర్హెచ్ రేస్ కార్ అని చెప్పుకున్నాం కదా లాస్ట్ సీజన్లో. ఆ రేస్ కార్కి 4 చక్రాలు అయితే ఓ చక్రం ప్యాట్ కమిన్స్ అయితే మరొక చక్రం ట్రావిస్ హెడ్. అసలు మనకి 21, 22, 23 ఆ 3 సీజన్లో కన్సిస్టెంట్గా మిస్ అయిన పవర్ హిట్టింగ్ ఏదైతే ఉందో దాన్ని ట్రావిస్ హెడ్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడు. టాప్ ఆర్డర్లో ట్రావిస్ హెడ్ వచ్చే వరకు మనకైతే అంత పవర్ హిట్టింగ్ చేసే ప్లేయర్స్ ఎవరూ లేరు. రాహుల్ త్రిపాఠి లాంటి ప్లేయర్స్ని తీసుకున్నా కూడా వాళ్ళు ఆశించిన మేరలో పర్ఫార్మెన్స్ ఇవ్వలేదు. సో ఆ లాస్ట్ సీజన్స్లో ఎలా అయిపోయిందంటే బౌలర్స్ ఏమో గట్టిగా ట్రై చేసి డిఫెండ్ చేసుకుందామని ట్రై చేస్తూ ఉంటే బ్యాటర్స్ ఏమో పెద్ద స్కోర్లు అయితే చేసేవాళ్ళు కాదు. బట్ ఎప్పుడైతే ట్రావిస్ హెడ్ టీంలోకి వచ్చాడో అద్భుతమైన స్టార్ట్స్ అందిస్తూ ఉన్నాడు. అండ్ లాస్ట్ సీజన్లో ఓవరాల్గా 191 స్ట్రైక్ రేట్తో ఏకంగా 500+ రన్ స్కోర్ చేశాడు. 32 సిక్సర్స్ ఉన్నాయి. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే ఏ బ్యాటింగ్ చార్ట్స్లో తీసుకున్నా కూడా లాస్ట్ సీజన్లో అన్నిట్లోనూ టాప్ 5 లేదంటే టాప్ 10లో అయితే ట్రావిస్ హెడ్ ఎండ్ చేశాడు. ఓవరాల్గా ఐపీఎల్లో అతనికి స్ట్రైక్ రేట్ 139 ఉంటే లాస్ట్ సీజన్లో మటుకు 191 ఉంది. ఏంటి ఐపీఎల్లో ఒకటేనంటే కాదు, రీసెంట్గా జస్ట్ ఫ్యూ డేస్ బ్యాకే ఇంగ్లాండ్ పైన కూడా ఒక మంచి సెంచరీ కొట్టొస్తున్నాడు. ఇలా ప్రతి ఒక్క టీం పైన ప్రతి ఒక్క సిరీస్లోనూ అద్భుతంగా ఆడుతూనే ఉన్నాడు. 3 మ్యాచ్ల సిరీస్ ఉందంటే తప్పకుండా 2 50లు అయితే పడుతూ ఉన్నాయి. సో కన్సిస్టెంట్గా ఆడుతూ ఉన్నాడు కాబట్టి ట్రావిస్ హెడ్ని కనుక ఆక్షన్లో వదిలితే మోర్ దాన్ 14 క్రోర్స్ వెళ్తాడనేది నాదైతే గ్యారంటీ. అందుకని ఆర్టీఎం కూడా అవసరం లేకుండా 14 క్రోర్స్కి అయితే రీటైన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా 11 క్రోర్స్కి ఎవరిని?
11 క్రోర్స్లో ఎవరిని అంటే మరొక చక్రం ట్రావిస్ హెడ్కి తోడుగా ఓపెనింగ్ చేస్తూ ఉంటాడు కదా మన అభిషేక్ శర్మ, అతన్ని 11 క్రోర్స్కి రీటైన్ చేసుకుంటే నిజంగానే వర్త్ వర్మ. అసలు అలాంటి ప్లేయర్ 11 క్రోర్స్కి దొరుకుతున్నాడు అంటే మనకి చాలా అంటే చాలా బెస్ట్ పిక్ అవుతుంది. 11 క్రోర్స్కి రీటైన్ చేసుకుంటే మనకి సేమ్ ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ లాస్ట్ సీజన్లో ఎలాగైతే వచ్చిందో అదే ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ వస్తుంది. అండ్ టాప్ ఆర్డర్ కూడా ఆల్మోస్ట్ సెట్ అయిపోతుంది. జస్ట్ కొన్ని గ్యాప్ ఫిల్లర్స్ ఫిల్ చేసుకుంటే మనం ఈజీగా టీంని అయితే బిల్డ్ చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ కోర్ టీం ఎలాగో రీటైన్ అయిపోతుంది కాబట్టి పెద్దగా టెన్షన్ పడే అవసరం కూడా లేదు. Abhishek Sharma last year stats ఎలా ఉన్నాయి అంటే 202 స్ట్రైక్ రేట్తో 484 రన్ స్కోర్ చేశాడు. సిక్సర్స్లో టాప్లో ఫినిష్ చేశాడు 42 సిక్సర్స్లో. సో ఫామ్ గురించి అయితే ఏమాత్రం ఇబ్బంది లేదు, ఫామ్లోనే ఉన్నాడు. ఇక 18 క్రోర్స్ ఫోర్త్ ప్లేయర్ ఎవరు అంటే హైన్రిచ్ క్లాసన్. అసలు క్లాసన్ని 18 క్రోర్స్కి రీటైన్ చేసుకోవడంలో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయంటే కింద కామెంట్లో మాట్లాడుకుందాం. బట్ నన్ను అడిగితే తప్పకుండా క్లాసన్ 18 క్రోర్స్కి రీటైన్ చేసుకోక తప్పదు. ఆక్షన్లోకి వెళ్తే గనక ఇలాంటి ప్లేయర్స్ చాలా అరుదుగా ఉంటారు. ఎందుకు ఇలా అంటున్నానంటే కొంతమంది ప్లేయర్స్ తనదైన రోజు మాత్రమే ఆడతారు, అలా ఇలా వింటూ ఉంటాం కదా మనం. బట్ హైన్రిచ్ క్లాసన్, నికోలస్ పురాన్ ఇలాంటి ప్లేయర్లు మటుకు వాళ్ళదైన రోజే కాదు ఏ రోజైనా కూడా టీంకి ఆ బిగ్ హిట్టింగ్ ఎబిలిటీని అయితే అందించి ఈజీగా మ్యాచెస్ని అయితే ఫినిష్ చేయగలరు. ఇలాంటి ప్లేయర్స్ని మనం అంటి పెట్టుకోవడమే మంచిది. అండ్ లాస్ట్ సీజన్లో కూడా హైన్రిచ్ క్లాసన్ చాలా అంటే చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. 171 స్ట్రైక్ రేట్తో రన్స్ అయితే స్కోర్ చేశాడు. అదొక సీజనే కాదు, అంతకుముందు సీజన్లో కూడా ఎస్ఆర్హెచ్కి బ్యాక్ బోన్ లాగా ఉన్నాడు. అటు టాప్ ఆర్డర్లో, మిడిల్ ఆర్డర్లో, లోయర్ ఆర్డర్లో ఎక్కడ వచ్చినా కూడా ఎస్ఆర్హెచ్కి మేజర్ బ్యాక్ బోన్గా అయితే హైన్రిచ్ క్లాసన్ ఎదుగుతూ ఉన్నాడు. ఏజ్ కూడా రీసెంట్గానే 33కి పడింది. సో ఈజీగా ఇంకో 3-4 సీజన్లో క్లాస్ అయితే ఆడగలడు కాబట్టి రీటైన్ చేసుకోవడంలో తప్పే లేదు. ఇక లాస్ట్ 2 రీటెన్షన్ సంగతి ఏంటి అంటే, ఒకవేళ నితీష్ రెడ్డిని కనుక బంగ్లాదేశ్ సిరీస్కి ఎంపిక చేయకపోయిందంటే మనం ఈజీగా అతన్ని 4 క్రోర్స్ బ్రాకెట్లో అన్క్యాప్డ్ ప్లేయర్ కింద రీటైన్ చేసుకునే అవుతా ఉండిండే. బట్ ఇప్పుడు అతన్ని రీటైన్ చేసుకున్నారు కాబట్టి ఆల్మోస్ట్ డెబ్యూ చేస్తారనే చాలామంది మాట్లాడుతున్నారు. సో నితీష్ రెడ్డి కోసం ఆర్టీఎం పెట్టుకొని అతన్ని ఆక్షన్లో బైబ్యాక్ చేయాలి. ఎందుకంటే అలాంటి స్కిల్ఫుల్ పేస్ ఆల్రౌండర్స్ ఇండియాలో చాలా అరుదుగా ఉన్నారు. సో నితీష్ రెడ్డిని వదులుకుంటే కాస్త కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ సీజన్లో ఓవరాల్గా 14 మ్యాచెస్ ఆడితే అందులో 11 టైమ్స్ బ్యాటింగ్ వస్తే 303 రన్ స్కోర్ చేశాడు. స్ట్రైక్ రేట్ కూడా 168.9 ఉంది. అండ్ బౌలింగ్ కూడా వేశాడు, ఎకానమీ కూడా అద్భుతంగానే ఉంది. సో ఇలాంటి ప్లేయర్ని వదులుకోకూడదు. ఇక ఇంకొక ఆర్టీఎం ఎవరి కోసం వాడాలంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మర్క్రమ్, ఫిలిప్స్, ఫజల్హక్ ఫరూక్, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ వీళ్ళందరిలో కల్లా నన్ను అడిగితే ఫజల్హక్ ఫరూకీనే తీసుకుంటే బాగుంటుందేమో నాకైతే అనిపిస్తుంది. ఒకవేళ ఏ టీము ఫజల్హక్ ఫరూకీకి కాంపిటీషన్గా రాకపోతే అప్పుడు గ్లెన్ ఫిలిప్స్ని తీసుకున్నా సరిపోతుంది. ఫజల్హక్ ఫరూకీని తీసుకోవాలని నేను ఎందుకు ఇంత నొక్కి చెప్తున్నాను అంటే, ప్యాట్ కమిన్స్తో పాటు ఫరూకీ కనుక ఉంటే మనకి డెత్ ఓవర్లో అస్సలు బీభత్సమైన బౌలింగ్ పడుతుంది భయ. వేరే టీమ్స్ అయితే నిజంగానే వణికిపోతారు. ఇలాంటి ఎక్స్ప్రెస్ ఫాస్ట్ బౌలర్స్ ఇద్దరు బౌలింగ్ చేస్తున్నారంటే అపోనెంట్ టీమ్స్ రెండు ఓవర్లలో, లాస్ట్ రెండు ఓవర్లో 20-25 రన్నులు కొట్టాలన్నా కూడా చాలా కష్టపడతారు. ఎందుకంటే అలాంటి బౌలింగ్ ఎబిలిటీ ఫరూకీకి అయితే ఉంది. T20 world కప్లో ఎలా బౌలింగ్ వేసాడో మనం చూసాం కదా. ఆఫ్ఘనిస్తాన్ లాంటి టీము చాలా చిన్న టీం అనుకుంటూ ఉంటాం, అలాంటి టీంలో ఇతను మేజర్ ప్లేయర్గా ఎదుగుతూ ఉన్నాడు. సో ఇలాంటి ప్లేయర్ని మన వాళ్ళు ఆర్టీఎం యూజ్ చేసి రీటైన్ చేసుకుంటే బాగుంటుంది అని నేనైతే అనుకుంటున్నా. సో ఓవరాల్గా మన వాళ్ళు నలుగురిని రీటైన్ చేసుకోవాలి, ఇద్దరిని ఆర్టీఎంల రూపంలో అయితే తీసుకుంటే ఓవరాల్గా సెట్ అయిపోతుంది. మనకి ఇప్పటికీ పర్స్ అయితే almost close to 60 crores, 59 crores అయితే మిగిలి ఉంది. దాన్ని యూస్ చేసుకొని చాలామంది ప్లేయర్స్ని మనకి నచ్చినట్లుగా అయితే కొనుగోలు చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఈ కాంబినేషన్పై మీ కామెంట్లు ఏంటో కింద తెలియజేయండి. ఇది వీడియోలో మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అందరికీ సెలవు. Thank you so much for watching this video. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.